సీఎం గారు అసెంబ్లీ సమావేశంలో మా థియేటర్ యజమానులకు అపాయింట్మెంట్ ఇస్తానని చెప్పి ఉన్నారు. ఒకవేళ అట్టి అపాయింట్మెంట్ ఇచ్చినట్టయితే ఓన్లీ 4 అంశాలు మాత్రమే సీఎం గారు చెప్పదలుచుకున్నాం. ఒకటి, టికెట్ రేట్లు ఫిక్స్, 100 రూపాయల నుంచి 150 మధ్యలో కానీ లేదా 100 నుంచి 200 లోపు కానీ ఫిక్స్ రేట్స్ ఉంటే ప్రేక్షకులకు కూడా ఇబ్బందికరంగా ఉండదు. ఉదాహరణకు ఇప్పుడున్న టికెట్ రేటు మా థియేటర్లో 100 రూపాయలు ఉంటే ఒక సైంధవ్ అనే సినిమాకు 150, ఇండియన్ అనే సినిమాకు 175, కల్కి అనే సినిమాకు 250. ఇవి కాకుండా కూడా కొన్ని ఇంకా పెద్ద సినిమాలకు ప్రభుత్వం ద్వారా 50 రూపాయలు అదనం జీవో తెచ్చి టికెట్ రేటు పెంచుతున్నారు. ఈ విధంగా చేస్తే ప్రేక్షకులు ఇబ్బంది పడుతున్నారు. మేము కోరుకునేది ఏంటంటే మా థియేటర్ యజమానులు టికెట్ రేట్ ఫిక్స్ ఉంటేనే ఎక్కువ మంది ప్రేక్షకులు చూసి సక్సెస్ అవుతామని అనుకుంటున్నాము. 1,00,000 ప్రేక్షకులు చూసే బదులు 10 లక్షల మంది చూడాలని కోరుకుంటున్నాం టికెట్ రేట్ తక్కువ ఉండటం వల్ల. అదొకటి. రెండో అంశం, బీఫామ్ లైసెన్స్ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకు పెంచాలని కోరుకుంటున్నాము. నాలుగవది, పూర్వం థియేటర్లన్నీ 1000 సీట్లు 1200 సీట్లతోటి నిర్మించడం జరిగింది కెపాసిటీగా. వాటిని 400-500 సీట్లకు తగ్గించుకుంటాం, మిగతా స్పేస్ని కమర్షియల్ స్పేస్గా ఇస్తేందుకు, లేదా వసతి ఉన్న వాళ్ళు ఇప్పుడే కొన్ని కమర్షియల్ స్పేస్ మార్చుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. ఈ బీఫామ్ వల్ల కలెక్టర్ గారి, జాయింట్ కలెక్టర్ గారి పర్మిషన్లు ఉంటాయి. ఇది మున్సిపల్ పర్మిషన్ కూడా వచ్చే విధంగా చేసి మాకు కమర్షియల్ స్పేస్ కల్పించాలని కోరుకుంటున్నాం. నాలుగవది, ఎలక్ట్రిక్ టారిఫ్ ఇండస్ట్రియల్ స్టేటస్లో పెట్టి యూనిట్ ఛార్జెస్ తగ్గియాలని కోరుకుంటున్నాం. ఇవి మినిమంగా చేసి మా ఇండస్ట్రీ కొంతకాలం మళ్ళీ నిలదొక్కునే అవకాశం ఉంది. Thanks అండి.